Bigg Boss season 8 లో one of the strong contestant గా కొనసాగుతున్న నిఖిల్ ని మరొకసారి తన గొప్ప మనసు చాటుకున్నాడనే చెప్పాలి. ఇక ఈ వీడియో చూసిన తర్వాత ఇదిరా నిఖిల్ గాడి సత్తా అంటూ మీరు అనకమానరు. ఇక అసలు విషయానికొస్తే హౌస్ లో కొనసాగుతున్న నిఖిల్ ఫిజికల్ టాస్క్ లోనే కాదు, తెలివితేటల్లో కూడా చాలా ముందంజలో ఉంటాడనే చెప్పాలి. ఇక ప్రస్తుతం పొద్దు పొద్దున్నే లేచిన కంటెస్టెంట్స్ అందరూ కూడా కాఫీ తాగిన తర్వాత టిఫిన్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఈ తరహాలోనే రోహిణి అంది, ఈ రోజు నేను దోశలు వేస్తాను అంటూ నిఖిల్కి చెప్పుకొచ్చింది. ఇక పక్కనే ఉన్న గౌతమ్ అయితే రోజు దోశలేనా, ఈ రోజు ఉప్మా చేసుకుందామంటూ గౌతమ్ అన్నాడు. ఇక అక్కడే ఉన్న నిఖిల్ అయితే రాత్రి అన్నం మిగిలిపోయినట్టుంది కదరా, ఎక్కడ పెట్టావంటూ రోహిణిని అడిగాడు. అయితే రోహిణి అంది ఫ్రిడ్జ్ లో పెట్టేశాను అంది. అయితే ఆ అన్నాన్ని తీసేసండి, ఎలాగో పాడైపోతుంది కాబట్టి మధ్యాహ్నానికి వేడి చేసి మైక్రోవేవ్లో నేను పులిహార చేసేస్తాను అంటూ నిఖిల్ అన్నాడు. అయితే గౌతమ్ అన్నాడు, నేను అలా అయితే తిన్ను అన్నాడు. అరే అన్నం పరబ్రహ్మ స్వరూపం రా, అలా తినకపోతే ఎలారా, మళ్ళీ అన్నం వేస్ట్ అయిపోతుంది కదా, సో అందుకే ఇప్పుడైతే బానే ఉంటుంది, నేను బాగా చేస్తాను కదా పులిహార, నీకు ఎలా కావాలో అలాగ చెప్పు అంటూ గౌతమ్ మరీ అడిగి తెలుసుకున్నాడు నిఖిల్. అయితే ఇందులో భాగంగా రోహిణి అంది, సరేరా నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నిజమే, అన్నం పడేయడం ఎందుకు అంటూ సరే నువ్వే పులిహార చేసేసి అంటూ నిఖిల్కి చెప్పింది. అయితే నిఖిల్ అయితే చాలా చాకచక్యంగా మైక్రోవేవ్లోని అన్నాన్ని వెచ్చబెట్టి తీసుకొని వచ్చి పోపేసి పులిహార చేసి దగ్గరుండి మరి రోహిణికి అలాగే గౌతమ్కి ఇద్దరికి కూడా పెట్టాడు. ఇక రోహిణికి అయితే ప్లేట్లో వడ్డించి పెడితే రోహిణి అంది, ఏదేమైనా నిఖిల్ నీ తెలివితేటలకి నా జోహార్లంటూ రోహిణి అంది. ఈలోగా గౌతమ్ అన్నాడు, పులిహార చూస్తుంటే నాకు కొంచెం టెంప్ట్ అయ్యేలా ఉన్నాను, నిఖిల్ నాకు కూడా కొంచెం పెడతావంటూ ప్లేట్ తీసుకున్నాడు. దీంతో నిఖిల్ వెనక ముందు ఆలోచించకుండా గౌతమ్ ఎంత టార్గెట్ చేస్తున్నా సరే ఎవరైనా సరే ఫుడ్ విషయంలో ఇది చేయకూడదనే గొప్ప మనసు నిఖిల్కు ఉంటుంది కాబట్టి వెంటనే వెంటనే అదేంట్రా అలాగడుతావు అని అంటూ నిఖిల్ తన చేతులతో వండిన పులిహారాన్ని తన చేతులతోనే చాలా ఆప్యాయంగా గౌతమ్ ప్లేట్లు అయితే పెడుతున్నాడు. ఏదేమైనా సరే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ లాంటి మనిషి మనం ఎవ్వరూ చూడలేమనే చెప్పాలి. పాడేద్దాం అనుకున్న అన్నాన్ని కంటెస్టెంట్స్ నిఖిల్ పులిహార చేసి అదే కంటెస్టెంట్స్ తో తినిపించాడంటే వావ్ అనాల్సిందే. మరి దీని మీద మీరేమంటారు? నిజంగా నిఖిల్కి చాలా తెలివితేటలున్నాయి, నిఖిల్ సంస్కారానికి హ్యాట్స్ ఆఫ్ కూడా చెప్పచ్చు. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.